కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిందని మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి విమర్శించారు. రామాయంపేట మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఐదో వార్డులో ఆయన పాల్గొని మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంపై ముప్పై వేల కోట్లు అప్పులు చేసిందని, వాటి మిత్తిగా ప్రతి నెల ఐదు వేల కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించాల్సి వస్తుందన్నారు. రాష్ట్రంలో కేవలం మూడు నియోజకవర్గాలకే అభివృద్ధి జరిగిందని ఆరోపించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎల్ఎం యాదవ్కు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు కండువా కప్పి ఆహ్వానించారు.
గారు రోహిత్ చెప్పినట్టు మన ఎమ్మెల్యే గారు మొత్తం సర్పంచ్ ఎలక్షన్లలో అంత పెద్ద ఎత్తున గెలిచిన తర్వాత మళ్ళీ ఈ మున్సిపల్ ఎలక్షన్స్ రావడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారు అందరు ఇన్ఛార్జ్ మంత్రులను పిలుచుకున్నప్పుడు అన్ని చోట్ల కూడా సర్వేలు వారు ప్రజెంట్ చేయడం జరిగింది. దాంట్లో సుమారు ఎనభై ఐదు శాతం వరకు కూడా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయో అక్కడ ఎనభై శాతం వరకు కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుంది. ప్రజలందరూ కూడా ఏదైతే పది సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో ప్రజల గురించి మర్చిపోయినారు, కేవలం కుటుంబ సభ్యుల గురించి ఆలోచించుకొని కమిషన్.
నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీ అందరిని నమ్మి మరి మీకు టికెట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ప్రతి క్షణం కూడా, నిమిషం నిమిషం కూడా మరి పదకొండో తారీఖు వరకు ప్రజలలో ఉంటూ మరి మనం ఏదైతే అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉన్నామో అవన్నీ కూడా ప్రజలలోకి తీసుకుపోయే ఒక బాధ్యత మీది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి అభివృద్ధి కావాలంటే అధికార పార్టీ గెలవాలా, అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలా, అభివృద్ధి కావాలంటే ప్రజల పార్టీ గెలవాలి. కాబట్టి ఈ విషయాన్ని మీరు ప్రజలలోకి తీసుకుపోవాలి, మరి ఆ బాధ్యత మీరు తీసుకోవాలి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. వీళ్ళు పైసల సంచులు తీసుకొని వస్తారు, పైసల మూటలు తీసుకొని వస్తారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా చెప్పండి, పైసలు పైసలు తీసుకోండి, కానీ గుద్దేటప్పుడు మాత్రం చేయి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీ.